హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే కూడా హామీలు అమలు చేస్తూ వస్తుంది. అయితే ఈ తరుణంలోనే ఎకరానికి పంట పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు ఒక కార్తీకి, రెండు కార్తీలో 15,000 రూపాయలు అయితే అందజేస్తామంది. అయితే రైతు బంధు ఎప్పటి నుంచి అందజేస్తారు, అదేవిధంగా ఎన్ని ఎకరాల వరకు ఉన్న వరకు రైతు బంధు రాబోతుంది అనే వివరాలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు మరొక 2,000 రూపాయలు ఈ పథకంలో రాబోతుందట త్వరలోనే. సో ఏ పథకం నుంచి ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. మీకు ఒక ప్రశ్న అండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. జూన్ జూలై నెల నుంచి దాదాపు పంట పెట్టుబడి సాయం అయితే అందించాలి, ఇప్పటి వరకు అయితే అందించలేదు. సో తెలంగాణలో ఇక ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రైతు బంధు ఎన్ని ఎకరాలకు వేయాలా, 5 ఎకరాలకు వేయాలా, లేదంటే 10 ఎకరాలకు వేయాలా, 15 ఎకరాలకు వేయాలా, లేదంటే 25 ఎకరాలకు వేయాలా? సో సీలింగ్ అయితే పెట్టబోతుందట. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని సూచనలు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ప్రభుత్వానికి. సో దీనివల్ల ప్రభుత్వం అయితే కొన్ని గైడ్లైన్స్ రూపొందించి విధి విధానాలు రూపొందించబోతున్నారట. సో మొత్తం మీద అయితే ఈ అంశ అంటే ఒక ఎకరం ఉన్న వారికి 26, అంటే ఒక ఎకరం ఉన్నవారు 26 లక్షల మంది ఉన్నారట. అదేవిధంగా 2 ఎకరాలు ఉన్నవారు దాదాపు 17 లక్షల మంది, 3 ఎకరాలు ఉన్న వరకు దాదాపు 11 లక్షల మంది ఉన్నారట. 4 ఎకరాలు ఉన్న కలిగిన వారు 6 లక్షల మంది, ఇక 5 ఎకరాలు కలిగిన వారు దాదాపు ఏదైతే 4 లక్షల మంది అయితే ఉన్నారట. సో ఈ ఎందుకు చెప్తున్నానంటే డాటా ప్రకారం మన కింద కామెంట్ సెక్షన్లో తెలియపోవచ్చు అన్నమాట ఈ సమాచారం. అసలు రైతు బంధు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 తారీఖు నుంచి దాదాపు 14 తారీఖు వరకు సీఎం రేవంత్ రెడ్డి అయితే పెట్టుబడి సాయం కోసం అయితే విదేశీ పర్యటన వెళ్ళారు. తర్వాత వచ్చిన వెంటనే మనకు మూడో దశ ఏదైతే రైతు రుణమాఫీ అందరికీ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. దీనిలో ప్రధానంగా అన్ని వీడియోలు చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు 6 లక్షల మంది రైతులకు మరోసారి పంట పెట్టుబడి సాయం అయితే అంటే రుణమాఫీ కింద అయితే అమలు అయితే చేయబోతున్నారట. సో మొత్తం మీద సీలింగ్ అయితే అమలు చేయబోతున్నారు. ఇంకా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఈ రోజు తాజా సమాచారం అప్డేట్ అయితే అందించారనమాట. మొట్టమొదటిగా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే ఇవ్వాల్సి అయితే ఉంది, కానీ మార్గదర్శకాలు రూపొందించకపోవడంతో ఈ యాసంగి సీజన్ అమలు చేయవచ్చునా తెలుస్తుంది, అంటే లేట్ అవుతుంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ అయితే పార్టీ తమ అధికారంలో 6 గ్యారెంటీలు కూడా అమలు చేసి పథకాలు అమలు చేస్తామని చెప్పారు. అందులో రైతు భరోసా ప్రధానంగా తీసుకోవడం జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా ఒక ఎకరానికి దాదాపు 2 సీజన్లు కలిపితే 15,000 కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే అందజేస్తామని చెప్పారు. మరి రైతు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పారు. వేరే ప్రభుత్వంలో ఉన్నప్పుడు 5,000 చొప్పున 2 సీజన్లకు 10,000 అయితే అందించారు. కౌలు రైతులకు అయితే ఎటువంటిది చెప్పలేదు. ఇప్పటికే ఏదైతే గతంలో వీళ్ళందరూ కూడా డబ్బులు అయితే జమ చేయమని చెప్పేసి సాగులో లేని భూములు, రహదారులు, ప్రాజెక్టు కింద ఏదైతే సేకరించిన భూములకు నాలా మార్పిడి చేయకుండా రియల్ ఎస్టేట్ వెంచర్లు, భూస్వాములకు, ప్రభుత్వ ఉద్యోగులకు సైతం ఎలాంటి విధి విధానాల్లో రూపొందించకుండా అప్పటి ప్రభుత్వం భూమి పట్ల కలిగిన ప్రతి ఒక్కరి రైతు బంధు అయితే ఇవ్వడంతో చాలా మంది అన్యాయం జరిగిందని 100 ఎకరాలు ఉన్న వారికి ఇచ్చారు. సో మేమైతే ఇవ్వమని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. దాదాపు ఈ సంఖ్యలో 46,000 మంది రైతులకు 136 కోట్ల రూపాయలు అయితే చెల్లించిందట. సో ఈ సీజన్లో మరి ఖరారు ఇంకా రైతు భరోసా సంబంధించి పెట్టుబడికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ఖరారు కాలేదు. ఎందుకంటే అసెంబ్లీలో రైతు రుణమాఫీ గురించి చర్చ జరిగింది కానీ రైతు భరోసా సంబంధించి నిధులు అంటే 15,000 కోట్ల రూపాయలు అయితే కేటాయించారు చెప్పారు. కానీ మార్గదర్శకాలు ఎప్పటి నుంచి జమ చేస్తాం ఏందనేది ఎటువంటి సమాచారం లేదు.
ఇప్పటికే ఆగస్టు 15వ తేదీ వరకు 2 లక్షల వరకు రుణమాఫీకి సంబంధించి ప్లాన్ చేసింది సీఎం రేవంత్ రెడ్డి. మరి వచ్చిన తర్వాత మరి ఏ రకంగా ముందుకెళ్తారు? ఇప్పటి వరకు రైతు భరోసా సంబంధించి చాలా వరకు నివేదికలు జూలై 15 వరకే అందించాలని కూడా చెప్పారు. మరి చాలా వరకు అభిప్రాయ సేకరణ జరగలేదని, ఇంకా రైతు సంఘాలను అభిప్రాయ సేకరణ కూడా తీసుకుంటున్నామని ఇందులో చూసుకోవచ్చండి. 10 ఎకరాల వరకు పరిమితి చేయాలని కొంతమంది చెప్తున్నారు, 5 ఎకరాల వరకే ఇవ్వాలని. అదేవిధంగా రాళ్ళు, రహదారులు, కొండలు, గుట్టలు, వెంచర్లు, భూములు ఏదైతే బంచర్ భూములు కావచ్చు, ఆ సాగుకు యోగ్యం కాని భూములు ఇవన్నీ కూడా ఇవ్వద్దని, ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇవ్వద్దని ఆ అభిప్రాయం వచ్చినట్టు తెలుస్తుంది. రైతు భరోసా సంబంధించి చర్చకు రాకపోవడంతో అసలు ఈసారి పెట్టుబడి సాయం అందిస్తారా, ఎంత ఇస్తారా? రెండు రకాల ఆప్షన్లు అయితే ఉన్నాయి కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకటి, ఆ డిలే లేట్ చేసి అక్టోబర్లో కనుక ఇస్తే అంటే 15,000 రూపాయలు ఇస్తే సరిపోతుందని కొంతమంది చెప్తున్నారు. మేధావుల ప్రకారం అంటున్నారు విశ్లేషకులు. అంటే రైతు భరోసా కాకుండా రైతు బంధు ఈసారి ఎకరానికి 5,000 రూపాయలు అందిస్తే సరిపోతుంది. అది కూడా 15,000 రూపాయలు కోట్ల రూపాయలు అయితే నిధులు కేటాయించాం కాబట్టి ఈసారి ఆగస్టు చివరికల్లా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తే సరిపోతుందనే విధంగా ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఈ రెండు రకాల వాదనలు. సో మీరేమనుకుంటున్నారు? ఎంత లేట్ అయినా కూడా ఇప్పటి వరకు సమయం లేట్ అయింది, మరి ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది? ప్రభుత్వానికి మీరు సూచనలు కూడా విన్నవించవచ్చు. ఇక మరొకటి, రైతు రుణమాఫీ అనేది ఇప్పటికే దాదాపు అందరికీ కూడా పూర్తిగా వచ్చింది రెండో దఫాలుగా. ఈ థర్డ్ ఫేజ్ అనేది మనకు 14 తారీఖున విడుదల చేయబోతున్నారు. అందరు కూడా 14 తారీఖునే లిస్ట్ అయితే రాబోతుంది కాబట్టి 15 తారీఖున డబ్బులు ఖాతాలు అయితే జమ చేస్తారు. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో రుణాలు మాఫీ అయినా కొత్త రుణాలు ఇవ్వకపోతే వెంటనే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. బ్యాంకుల్లో తగిన పత్రాలు ఇస్తే వారు మీకు లోన్లు అయితే మంజూరు చేస్తారనమాట కొత్త వాటికి. పనిలో పని మరొక అప్డేట్ వచ్చిందనమాట. కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు జారీకి కమిటీ అయితే వేశారనమాట. చాలా మంది ఎదురు చూస్తున్నాం. ఏదైతే హెల్త్ కార్డులు అంటే ఆరోగ్యశ్రీ కార్డులు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏ రకంగా ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వద్దు, గతంలో ఉన్న వారిని కూడా లిస్టులో నుంచి తొలగించబోతున్నారు. ఈకేవైసీ చేసుకుని వారు కూడా తొలగించే ప్రయత్నం అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి ఆల్రెడీ సబ్ కమిటీ అయితే వేశారట. రిపోర్ట్ వచ్చిన వెంటనే ఇక మనకు వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు కూడా ఒక లీక్లు అయితే వార్తలు అయితే కథనాలు అయితే వస్తున్నాయండి. చూడాలి మరి ప్రభుత్వం అయితే ముందు అడుగు చర్యలు అయితే వేసినట్లు. ఇక రైతులకు సంబంధించి ఏదైతే మనకు ఇప్పటికే 18 విడత కోసం ఎదురు చూస్తున్నాం, 2000 రూపాయలు అంటే పిఎం మోదీ ఏదైతే పథకం మనం అందరికీ తెలిసిన పథకం, మోదీ గారు వేసేటువంటి ఆ రైతు డబ్బులకు సంబంధించి 3 విడతల్లో మనకి ఎన్ని 6,000 రూపాయలు ఇస్తారు. 17 విడత సాయాన్ని మనకు జూన్ 18న విడుదల చేశారు కాబట్టి ఇప్పుడు అందరి చూపు 18 విడతకు సంబంధించి కొంతమంది రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి గమనించగలరు మిత్రులందరూ. ఇది సమాచారానికి పూర్తిగా క్లారిటీగా వినండి. ఎందుకంటే దాదాపు 15వ విడత, 16వ విడత, దాదాపు 17వ విడత కూడా చాలా మంది రైతులు తెలంగాణలో అయితే సంఖ్య అనేది తగ్గిపోయిందట, వాళ్ళకి డబ్బులు పడలేదట. దీనికి ప్రధాన కారణం చూసుకున్నట్లయితే ఈ కేవైసీ చేసుకోలేదంటున్నారు. ఒకవేళ మీరు కనుక ఈ సీజన్కు సంబంధమైన ఈ కేవైసీ చేసుకున్నట్లయితే మిగతా పడని వాడికి ఏదైతే 16, 17 పడకపోలేదో అవి పడే అవకాశాలు అయితే ఉంది. మరి ఎప్పటి నుంచి 18 విడత దాదాపు పెంచి ఇస్తారా లేదంటే ఏ రకంగా ముందుకెళ్తారా అనే దీనిపైన ఈ నెల ఆగస్టు 15 తారీఖున పూర్తి స్థాయిలో ప్రభుత్వం మూడోసారి రాగానే మోదీ గారు సంతకం అయితే చేశారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆగస్టు 15 తారీఖు లేదంటే సెప్టెంబర్ చివరాఖరి వరకు డబ్బులు వేయచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ మోదీ గారికి ఏదైనా మిగతా పనిలో బిజీగా ఉన్నట్లయితే వారే కనుక ఈ పథకాన్ని ప్రారంభం చేయాల్సి అయితే ఉంటుంది. మొత్తం మీద అయితే సో మూడు అంశాలపైన ప్రభుత్వం నుంచి మీకు తాజా సమాచారాన్ని అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేశానండి. ఇక మరొకటి ఇందులోనే యాడ్ చేస్తున్నానండి. ఏదైతే మనకు ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అది చాలా మందికి సబ్సిడీ రావట్లేదు అంటున్నారు. కాబట్టి మనకు ప్రభుత్వం అయితే జీవో 27 రిలీజ్ చేసింది. ఈ నెల పూర్తి స్థాయిలో కూడా మరో 2 రోజుల్లో గ్యాస్ సబ్సిడీ డబ్బులు కూడా పడతాయి అన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదండి మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్.